వైసీపీకి మరికొందరు రాజ్యసభ సభ్యులు గుడ్ బై చెప్పనున్నారు. వాస్తవానికి వైసీపీకి ఉన్న పదకొండు మంది రాజ్యసభ సభ్యుల్లో కనీసం ఆరేడుగురు ఆ పార్టీని వీడేందుకు సిద్ధంగా ఉన్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకు ముహూర్తం కూడా ఖరారైందని చెబుతున్నారు. త్వరలో జగన్ విదేశీ పర్యటనకు వెళ్లబోతున్నారు. తన కుమార్తె పుట్టినరోజు వేడుకల కోసం లండన్ వెళ్లేందుకు ఆయన కోర్టు నుంచి అనుమతి కూడా తీసుకున్నారు. ఏకంగా ఇరవై ఐదు రోజుల పాటు జగన్ లండన్లోనే గడపనున్నారు. దీంతో జగన్ విదేశీ పర్యటనకు వెళ్లిన తర్వాత ఇక్కడ రాజ్యసభ సభ్యులు కండువాలు మార్చే అవకాశం కనిపిస్తుంది. ఆరేడుగురు సభ్యులు రాజీనామా చేస్తారని విశ్వసనీయంగా తెలిసింది. అందులో భాగంగానే మోపిదేవి ఇప్పటికే చంద్రబాబుతో చర్చలు జరిపినట్టు తెలుస్తోంది. మరికొంతమంది కూడా చర్చలు పూర్తి చేసుకున్నారని, వారు టీడీపీలో చేరిన తర్వాతే వైసీపీకి రాజీనామా చేస్తారని, ఉప ఎన్నిక వస్తే వారికి కాకుండా ఇతరులకు ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. రాజ్యసభ సభ్యులుగా ఉండడం ఇష్టం లేని మరికొంతమంది అదే పని చేయబోతున్నారు. అందరూ టీడీపీలోనే కాకుండా బీజేపీలోనూ చేరే అవకాశాలున్నాయని చెబుతున్నారు. మొత్తంగా జగన్ విదేశీ పర్యటనకు వెళ్లిన తర్వాత వైసీపీలో కీలక మార్పులు చోటు చేసుకోనున్నాయని పార్టీ సీనియర్లు చెబుతున్నారు.